New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే గురుగారు.
నమస్కారం మా స్వప్న మేడం.
గురుగారు, 27వ తారీఖు అమ్మవారి రూపం, అలానే మనం ఏ విధంగా అమ్మవారిని కొలిస్తే కనుక, అలానే ముఖ్యంగా అంటే చాలా మందికి ఏంటంటే పెద్ద పెద్ద పూజలు అలా చేయటం రాదు కదా గురుగారు. సో సింపుల్గా ఏదైనా స్తోత్రం లాగా తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. మనకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడిలో బెజవాడలో ఇది 6వ రోజమ్మ. అందుకని ఈ రోజున మనకి లలిత అమ్మవారిని చేస్తాం.
ఓకే.
లలిత అమ్మవారి గురించి మనం ప్రజలకు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆడవాళ్ళు అందరూ బ్యాచీలు బ్యాచీలు లలితా సహస్ర పారాయణ చేస్తారు.
అవును గురుగారు.
కాబట్టి చాలా ఈజీ, ఈరోజు సింపుల్గా చేసేయచ్చు. చెరుకు విల్లు తెచ్చుకోవాలా, అమ్మవారిని అలంకారం చేసుకొని లలితా రూపంలో. తర్వాత ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలతల సద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఇది అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం. అటువంటి లలితాదేవిని మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో రోజు పింక్ కలర్లో చక్కగా అలంకారం చేస్తారు. ఏ కలర్ ఏదైనా పర్లేదు, మనం ఇళ్లలో చేసేవాళ్ళు లలితా అలంకారం చేసుకొని, లలితా అమ్మవారికి ఏంటంటే అసలు ఆమె కూర్చునే మంచం ఎలా ఉంటుందంటేనంట, కోళ్ళు ఒకటేమో శివుడు, ఇంకోటి బ్రహ్మ, ఇంకోటి మహేశ్వరుడు, ఇంకోటి రుద్రుడు, 4 కోళ్ళు ఏళ్ళు.
ఓకే.
మధ్యలో ఆమె కూర్చున్నటువంటి ఫాలబలకం ఉంటుంది కదా కూర్చున్నది, అది సదాశివుడు. దాని మీద కూర్చుంటుంది, అలాంటి సింహాసనం మీద కూర్చొని ఆమెకి ఎవరు సేవలు చేస్తూ ఉంటారంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, వాణి, రమా, సేవిత, వీళ్ళిద్దరూ వింజామరలు వేస్తూ ఉంటారు అమ్మవారికి సేవకుల మాదిరిగా చేస్తుంటే, అటువంటి లలితా పరమేశ్వరి చక్కగా దేవయక్షగా రాక్షస కిన్నెర కింపురుష మానవ నాగులందరినీ కూడా పరిపాలన చేస్తూ ఉంటుంది విశ్వమంతా.
ఓకే. ఓకే.
అసలు ఆమె ఎంత పవర్ఫుల్ అమ్మవారంటే, రాక్షసుల్లోకెల్లా పవర్ఫుల్ రాక్షసుడు అంటే ఎవరని చెప్తాం? రావణాసురుడు, జరాసంధుడు, ఇలాంటి వాళ్ళ పేర్లు చెప్తాం.
అవును.
కాదు, భండాసురుడి పేరు చెప్పాలి.
ఓకే.
వాడు డైరెక్ట్ ఫైట్ ఎవరితో పెట్టుకుంటాడంటే లలితా అమ్మవారితోనే, మూలశక్తితోనే పెట్టుకుంటాడు వాడు.
ఆహా!
విష్ణుమూర్తి 10 అవతారాలు ఎత్తి చంపినటువంటి రావణాసురుణ్ణి, ఇంద్రజిత్తుని, ఈ గ్యాంగ్ గ్యాంగ్ కంసుడిని, వీళ్ళందరినీ పుట్టించేస్తాడు వాడు. మళ్ళీ పుట్టించేస్తే అమ్మా శబాస్ అని అమ్మవారు మెచ్చుకొని, వాడు కూడా అమ్మవారి కొడుకే కదా, అందరం మనందరం అమ్మవారి పిల్లలమే.
అవును.
కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. కరము అంటే చెయ్యి, కర అంగుళి అంటే వేళ్ళు, ఆ వేళ్ళకి గోళ్ళు ఉన్నాయి, నఖ ఇలా విదిల్చింది ఒకసారి. కర అంగుళి నఖ ఉత్పన్న పుట్ని అంట. నారాయణ శ్రీమన్నారాయణమూర్తి యొక్క దశ అంటే 10 ఆకృతి అవతారాలు.
ఓకే.
మొత్తం విష్ణుమూర్తి 10 అవతారాలు పుట్టేసినాయి.
ఆహా!
పుట్టేసి ఆ రాక్షసుల్ని అందరినీ, మళ్ళీ రావణాసురుని, ఇంద్రజిత్తుగాళ్ళు అందరినీ చంపేసింది. అంత పవర్ఫుల్ అమ్మవారు. అమ్మవారు ఎంత అందగత్తి అంటేనంట, అమ్మవారి ముక్కు పుడక ఉంటుంది కదా, అది తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసురా అన్నాడు.
ఓకే. అవును గురుగారు.
అంటే తార అంటే ఏంటి? మొత్తం ఎన్ని మనకు ఆకాశంలో కనిపించే స్టార్స్ అన్నీ అవే నక్షత్రాలు.
నక్షత్రాలు.
అవి ఎన్ని ఉంటాయి తెలుసా?
అవును గురుగారు.
3200 కోట్ల సోలార్ సిస్టమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఎక్కువ అనమాట, కోట్లు కోట్లు. అవన్నీ తీసుకొచ్చి ఆ లైటింగ్ అంతా పెడితే అమ్మవారి ముక్కు పుడక నుంచి వస్తుంది కదా కాంతి, దాని ముందు ఆ కాంతి వెలవెలబోతూ ఉంటుందంట.
ఓకే.
అంత ఆఫ్టర్ ఆల్ అమ్మవారి ముక్కు పుడకే అంత తేజస్సు ఉంది ముఖంలో, ఇంకా అమ్మవారు ఎంత అందగత్తే మరి.
అవును కదా.
అటువంటి జగన్మాతని లలితాదేవిని చక్కగా అందరూ పసుపు కుంకుమలతో కుంకుమార్చన చేసుకోవచ్చు. అరటిపళ్ళు, దానిమ్మ పళ్ళు, ఆ సీజన్లో దొరికేటటువంటి యాపిల్ పళ్ళు అన్నీ, నేరేడు పళ్ళు, ద్రాక్ష పళ్ళు అన్నీ నైవేద్యం పెట్టచ్చు. పాయసన్నము, పులిహార, చక్కెర పొంగలి ఎన్ని వీలుంటే అన్ని వడలు ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత పచ్చకర్పూర హారతి ఇచ్చుకోవచ్చు. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. అమ్మవారికి బాలా లీలా వినోదిని అంట. ఈ సృష్టి అంతా సృష్టించి అమ్మవారు మళ్ళీ లాస్ట్లో లయం చేసేస్తుంది. ఎలాగా? చిన్న పిల్ల ఉంటుంది, ఇసుకలో ఆడుకుంటూ ఇసుకలో ఇల్లు కడుతుంది. మనం వెళ్ళి ఎవరినైనా ముట్టుకుంటున్నాం అనుకో దాన్ని, ఏయ్ నువ్వు పో అని ఏడుస్తుంది. అదే తనే తను కట్టేసుకుని గూళ్ళు అన్నీ కట్టుకుని ఆడేసుకుని మళ్ళీ లాస్ట్లో ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఇవన్నీ చెడగొట్టేసి ఆ పిల్లే చెడగొట్టేసుకుని వెళ్ళిపోతుంది. మనం చెడగొట్టడానికి వెళ్తే ఏమో ముందు ఏడుస్తుంది. ఆ విధంగా లలిత అమ్మవారు ఇదంతా విశ్వం అంతా కూడా నటన అనమాట అమ్మవారు. సో అటువంటి జగజ్జననిని మొత్తం మనందరం కూడా పూజ చేసుకోవచ్చు. ఆయన యొక్క ఆ అమ్మవారిని ఆనంద కల్పవల్లి, అమృత కల్పవల్లి, కామధేనువు కల్పవృక్షం, అన్ని కోరికలు తీర్చిపడేస్తుంది మనకి.
ఓకే గురుగారు, చాలా బాగా చెప్పారు. ఆదిత్యరామ్ గారు, మన ప్రేక్షకుల కోసం ఒక మంచి పాటతో అమ్మవారిని స్తుతించండి.
పమధామ ప గమ గ నెరే గమ పమ గరి గ నేరే సని సరి గమ ప ధమ ప గమ ప సా నిరి ని స ని ద ని ద ప ద ప మ ప గమ ధ ద ప మ ప మ గ మ గ రి స ని నిరి గ ని మ గ సరి ని సా. లలితాదేవిని చూద్దాము, పూలు కుంకుమలు తెద్దాము. లలితాదేవిని చూద్దాము, పూలు కుంకుమలు వేద్దాము. లలిత పారాయణమే చేద్దాం, జన్మధన్యమే చేసుకుందాం. లలిత పారాయణమే చేద్దాం, జన్మధన్యమే చేసుకుందాం, లలితాదేవిని చూద్దాము, పూలు కుంకుమ వేద్దాము, జాజి గులాబీ శ్రీ తులసి సంపెంగ మల్లె మందారం, జాజి గులాబీ శ్రీ తులసి సంపెంగ మల్లె మందారం, ముదముతో మాలగ చేద్దాము, ముదముతో మాలగ చేద్దాము, తల్లికి మెడలో వేద్దాము, లలితాదేవిని చూద్దాము, లలిత పారాయణమి చేద్దాం. పాలు బెల్లం పరమాన్నం లలితాదేవికి ఎంతో ఇష్టం, పాలు బెల్లం పరమాన్నం లలితాదేవికి ఎంతో ఇష్టం. నైవేద్యాలే పెడదాము, నైవేద్యాలే పెడదాము, నిండు మనసుతో సేవిద్దాం, లలితాదేవిని చూద్దాము, లలిత పారాయణం చేద్దాం, శుక్రవార పూజలు చేద్దాం, శుభముల నిమ్మని వేడుకుందాం, శుక్రవార పూజలు చేద్దాం, శుభముల నిమ్మని వేడుకుందాం, చల్లని దీవెనలిమ్మందాం, చల్లని దీవెనలిమ్మందాం, ఆ చల్లని తల్లికి హారతులిద్దాం, లలితాదేవిని చూద్దాము, పూలు కుంకుమలు వేద్దాము, సామగానమే తన స్వంతం. పమ పద పమ పమ గమ పద ని స ని ద ని స ని స ని ద ని ద ప ద ప మ ప మ గమ the the ప మ ప మ గ మ గ రే స స ప మ ప గ మ గ రే స ని ని రి గ మ ప మ the the ప మ ప మ గ మ ప స ని ద ని స ని ని స ని ని స స the the ని ని ప ప the the ప మ ప ఆ ఆ ఆను సామగానమే తన స్వంతం, తల్లిని హృదయం శాంతం, సామగానమే తన స్వంతం, తల్లిని హృదయం శాంతం. భక్తితో భజనలే చేదాము, భక్తితో భజనలే చేదాము, లలిత చరణాలే పూజిద్దాం, భక్తితో భజనలే చేదాము, తల్లి చరణాల శరణందాం, లలితాదేవిని చూద్దాము, పూలు కుంకుమలు వేద్దాము, లలిత పారాయణమే చేద్దాం, జన్మధన్యమే చేసుకుందాం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి కొలువై ఉంది మహారాణి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి కొలువై ఉంది మహారాణి. అండపిండ బ్రహ్మాండంలో, అండపిండ బ్రహ్మాండంలో అందరిలో స్థిరమై ఉంది లలిత పరమేశ్వరి, లలిత పరబ్రహ్మణే నమో నమః.
మహా అద్భుతంగా ఉంది గురుగారు, చాలా బాగా పాడారు. మీకు కూడా ఈ పాట నచ్చిందని అనుకుంటున్నాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
Thank you.